Hi hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రీసెంట్గా నేను ఫస్ట్ టైం ఇప్పటి వరకు ఎప్పుడు వెళ్ళలేదనమాట, క్రీమ్ స్టోన్కి అయితే వెళ్ళాను. మామూలుగా బయట బళ్ళ మీద Kwality Walls, Cornetto ice creams ఇలా ఐస్ క్రీమ్స్ తినడమే కానీ ఎప్పుడు క్రీమ్ స్టోన్కి అయితే వెళ్ళలేదు. సరదాగా ఒకసారి క్రీమ్ స్టోన్కి వెళ్దామని చెప్పి మా ఫ్యామిలీ అంతా మేము నలుగురం కలిసి వెళ్ళామన్నమాట. అది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇది గాజువాక క్రీమ్ స్టోన్ అనమాట. ఇది ఒక పక్క క్రీమ్ స్టోన్ ఉంటుంది, ఇంకొక పక్క సబ్వే ఉంటుంది. రెండు కలిపి ఒకటే షాప్ అనమాట. అట్ the same time సబ్వేలో sandwiches, burgers, hot dogs తినాలనిపిస్తే అలా తినొచ్చు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా తింటూ ఉంటారు కదా. ఒకరికి ఐస్ క్రీమ్ క్రేవింగ్ ఉంటుంది, ఇంకొకరికి బర్గర్ తినాలి, శాండ్విచ్ తినాలి అని ఉంటుంది కదా. రెండు కూడా ఇక్కడ ఫుల్ఫిల్ అయిపోతాయి అన్నమాట. ఐస్ క్రీమ్ కేక్స్ చేసి ఇక్కడ డిస్ప్లేలో అయితే పెట్టారు. ముందు మనం వెళ్ళిన తర్వాత మొత్తం అంబియన్స్ అంతా షూట్ చేశాను. చాలా బాగుంది అంబియన్స్ అంతా కూడా కూల్గా ఉంది. మేము వెళ్ళింది అయితే నైట్ అనమాట. ఇక్కడ ఐస్ క్రీమ్స్ మీద వేయడానికి కస్టమైజ్డ్ ఐస్ క్రీమ్స్ కాబట్టి టాపింగ్స్ అని, చాక్లెట్స్ అని, హాట్ చాక్లెట్ ఇలాంటివన్నీ కూడా చాలా రకాలు ఉన్నాయన్నమాట. నేను ఫస్ట్ టైం వెళ్ళాను కదా అని చెప్పి మొత్తం అంతా షూట్ చేశాను, మామూలుగా ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి. మేము వెళ్ళిన తర్వాత ఫస్ట్ టైం కాబట్టి మాకు ఏ ఐస్ క్రీమ్ చూస్ చేసుకోవాలో ఏంటో ఏమీ అర్థం కాలేదు. మెనూ కార్డ్ అయితే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ చూస్తూనే ఉన్నాము, అటు తిప్పి ఇటు తిప్పి. ఆఖరికి ఏదో అందరికీ నచ్చింది తలకొక ఐస్ క్రీమ్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము. చేసుకొని బిల్ పే చేసిన తర్వాత వాళ్ళకి ఆర్డర్ అయితే ఇచ్చామన్నమాట. ఆ తర్వాత వాళ్ళ ఆర్డర్ ప్రిపేర్ చేసి అయితే ఇచ్చారు. వచ్చిన తర్వాత అమ్మో ఎంత ఐస్ క్రీమ్ ఉందేంటి అని అనుకున్నాము. అంటే మామూలుగా కొంచెం కొంచెం ఐస్ క్రీమ్ తినడమే అలవాటు కదా. అంటే ఒక మహా అయితే కార్నెట్టో అయితే ఒక ఫిఫ్టీ సిక్స్టీ రూపీస్ ఉంటుంది. ఇక్కడ క్వాంటిటీ కూడా ఎక్కువే ఇస్తారు ఐస్ క్రీమ్, అలాగని ప్రైస్ కూడా వాటికి తగ్గట్టే ఉంటుంది. మేము బిల్ పే చేసిన ఓ ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపు అయితే మా ఆర్డర్ అయితే వచ్చేసిందనమాట. ఈలోపు పక్కన సబ్వే ఉంది కదా, అక్కడికి కూడా ఒకసారి వెళ్ళి ఎలా ఉంది ఏంటి అని చూసానమాట. ఇక్కడ శాండ్విచెస్, హాట్ డాగ్స్, ఇంకా బర్గర్స్, పిజ్జాస్ అన్నీ ఉన్నాయి.
ఇదిగోండి మా ఫోర్ ఐస్ క్రీమ్స్ ఆర్డర్ అయితే వచ్చేసింది. నలుగురం నాలుగు టైప్స్ నాలుగు రకాల ఐస్ క్రీమ్స్ అయితే చెప్పామన్నమాట. ఇక్కడ పెద్ద బౌల్లో ఉన్నది డెత్ బై చాక్లెట్ అని, అది కొంచెం పెద్ద ఎక్కువ ఐస్ క్రీమ్ ఇస్తారు. ఇదైతే చాకో ఆల్మండ్ అనమాట. నేను ఈ జార్ ఉంది కదా కింద గ్లాస్ జార్, ఈ గ్లాస్ బాటిల్ జార్ కోసం నేను ఈ ఆర్డర్ అయితే ఈ చాకో ఆల్మండ్ బ్రౌనీ అయితే పెట్టాను. కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి, నాకు చాలా బాగా నచ్చింది. కాకపోతే ఇంత క్వాంటిటీ ఆఫ్ ఐస్ క్రీమ్ అయితే నేను ఎప్పుడూ తినలేదు ఒకేసారి. మెల్లగా ఓపిక పట్టి అయితే తినేసాను మొత్తం ఐస్ క్రీమ్. మీరు ఎప్పుడైనా క్రీమ్ స్టోన్కి వెళ్తే ఈ జార్లో ఉన్న చాకో ఆల్మండ్ ఐస్ క్రీమ్ అయితే ట్రై చేయండి, తప్పకుండా చాలా బాగుంది. ఐస్ క్రీమ్ మొత్తం తినేసిన తర్వాత ఇంటికి వెళ్ళేటప్పుడు వాళ్ళని క్యాప్ ఇమ్మంటే ఇచ్చారు. ఆ జార్ ఇంటికి తెచ్చుకున్నాను అనమాట, దేనికైనా పనికొస్తుంది కదా అని చెప్పి. ఇలా క్రీమ్ స్టోన్లో ఐస్ క్రీమ్స్ తినేసి ఇంటికి అయితే వచ్చేసాము. మా బిల్ అయితే సిక్స్ ఫిఫ్టీ అయింది నాలుగు ఐస్ క్రీమ్స్కి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకో.